జనవరి 25వ తారీఖున జరిగిన ఉజ్వల భారత మహిళా శక్తి సేవా సంఘం ఆధ్వర్యంలో నరసరావుపేట కలెక్టర్ ఆఫీస్ అంబేద్కర్ హాల్లో జరిగిన శరీర అవయవదాన అవగాహన సదస్సు విజయవంతమైనది. ఈనాటి సదస్సుకి ఉజ్వల భారతి మహిళా శక్తి సేవా సంఘం నిర్వాహకురాలు ఎం విజయలక్ష్మి అధ్యక్షత వహించారు. ఈ సమావేశంలో డాక్టర్ రవి గారు డిఎంహెచ్ఓ మాట్లాడుతూ అవయవ శరీరదానం గురించి, రక్తదానం గురించి ప్రజలకు వివరించడం జరిగింది. ఆసక్తి కలిగిన వాళ్ళు దాదాపు ఒక 10 మంది వరకు శరీర అవయవదానం చేస్తామని ముందుకు రావడం జరిగింది. ఈ సమావేశానికి విశాఖపట్నం నుండి అఖిల భారత శరీరం సంఘం వ్యవస్థాపకురాలుగా Savitribai educational and charitable trust chairperson గా శ్రీమతి GuduruSitamahalakshmi గారు తమ అనుభవాలను ఈనాటి సదస్సులో షేర్ చేసుకోవడం జరిగింది. ఈనాటి సమావేశానికి ఉజ్వల భారత మహిళా శక్తి సేవా సంఘం సభ్యులు వి నాగరాజకుమారి, ఎం చైతన్య దీప్తి, వేణుకాదేవి, పి సౌలబుజ్జి, ఎం జయమ్మ పలువురు మహిళలు సామాజిక కార్యకర్తలు హాజరవడం జరిగింది. మహిళా సంఘం నాయకురాలు సిహెచ్ రత్నశ్రీ గారు, కృష్ణకుమారి గారు మరియు పిడతల రమాదేవి గారు, కృష్ణారావు గారు, కోటా నాయక్ గారు వంటి సామాజిక కార్యకర్తలు, ఇంకా వివిధ సంఘాల సంస్థలు నాయకులు, ప్రతినిధులు పాల్గొన్నారు. మహిళా సంఘం నాయకురాలు సిహెచ్ రత్నశ్రీ గారు, కృష్ణకుమారి గారు మరియు పిడతల రమాదేవి గారు, కృష్ణారావు గారు, కోటా నాయక్ గారు వంటి సామాజిక కార్యకర్తలు ఇంకా వివిధ సంఘాల సంస్థల నాయకులు, ప్రతినిధులు పాల్గొన్నారు.
విజయనగర్లో నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారి యొక్క ఇంజనీరింగ్ కాలేజీకి స్పీకర్గా వెళ్ళారు. వార్షికోత్సవ సభకి చీఫ్ గెస్ట్కి వెళ్ళారు. అప్పుడు నాకు పరిచయమైన కుర్రాడు, నా గురించి వీడియో స్టార్టింగ్ వీడియో నా యూట్యూబ్లో ఉంటారు. నా బ్యాగ్ పట్టుకుని నా పక్కన సన్నగా బక్కపలసగా నా బ్యాగ్ పట్టుకుని నడుస్తున్న అబ్బాయి ఆ జిఆర్ మధుసూదన్ ఈవేళ స్పెషల్ డిప్యూటీ కలెక్టర్గా పనిచేస్తూ ఆర్డీఓగా పనిచేస్తూ వెళ్తున్నారు. చిన్న సపోర్ట్, చిన్న మోరల్ సపోర్ట్ ఆ పిల్లలకి ఇచ్చినట్లయితే అద్భుతాలు సృష్టిస్తారని చెప్పడం కోసం చెప్తున్నా. అలాగే ఇక్కడ మీకు దగ్గరలో ఉన్న వినుకొండ ఈ గ్రామం నుంచి ఒక కుంట రామానుజమ్మ అనే అమ్మాయి ఎన్ఆర్ఐ మెడికల్ కాలేజీలో అమ్మాయి జిల్లాలో 7th rank వచ్చింది ఇంటర్మీడియట్లో. BSc nursing first year seat వచ్చింది. ఆ నాన్నకు రెండే రెండు ఎద్దులు ఉన్నాయట, అమ్మేసి ఫీజు కట్టేశాడు ఆయన. ఇక నెక్స్ట్ ఫీజు కట్టడానికి ఆయన దగ్గర అమ్మటానికి భూమి లేదు, ఇంకా ఎద్దులు లేవు, ఏమీ లేవు. ఆ తల్లిదండ్రులు ఇద్దరు చిన్న టీ కొట్టు పెట్టుకుని బతికేస్తున్నారు. నేను ఆ కాలేజీకి వెళ్ళాను, నేను ఒక గెస్ట్ లెక్చర్ ఇవ్వడానికి. అక్కడున్న వార్డెను నేను వచ్చేస్తున్నప్పుడు చిన్న రిక్వెస్ట్ చేసింది, మేడం మా హాస్టల్లో ఒక అమ్మాయి ఉంది, చాలా నిరుపేద, ఆ అమ్మాయి నోటీస్ బోర్డులో అమ్మాయి పేరు పెట్టేశారు, ఫీజులు కట్టలేదు, ఆ అమ్మాయి సీట్ తీసేస్తున్నారు, ఆ అమ్మాయి ఇంటికి వెళ్ళటానికి ఇష్టపడట్లేదు హాస్టల్లో. అలాగే స్నేహితులు ఎవరైనా దొంగతనంగా చిన్న చిన్న చపాతీ ముక్క తెస్తే తినేసి చదువుకుంటుంది. ఆ అమ్మాయి క్లాస్ వింటానికి కూడా క్లాస్కి అలౌ చేయట్లేదట.
ఆ పిల్లలు నోట్స్ రాసుకుంటే తను రాసుకొస్తుంది. ఆ అమ్మాయి పరిస్థితి చెప్పగానే ఎంత దయనీయమైన పరిస్థితి అని చెప్పేసి ఆలోచించి ఆ అమ్మాయిని చూడగానే నేను ఇమీడియట్గా అమ్మాయికి హాస్టల్ ఫీజులు, మెస్ బిల్లులు అన్నీ నేను కట్టేశాను. తర్వాత నాతో ఇంకో 7 జమ అయ్యారు నా స్నేహితులు. ఆ అమ్మాయిని ఎంఎస్సీ నర్సింగ్ వరకు చదివించాము. ఈవేళ అమ్మాయి స్టేట్ సెకండ్ ర్యాంక్ వచ్చింది. ఆల్ ఇండియా మెడికల్ సైన్సెస్ న్యూఢిల్లీలో ఆ అమ్మాయి ఫ్యాకల్టీగా జాయిన్ అయిపోయింది. ఆ అమ్మాయి ఫోటో కూడా నేను ఇందులో వేసాను. కుంటా రామానుజమ్మ, మీ వినుకొండ అమ్మాయి. అమ్మాయికి దగ్గర ఇక్కడ ఎక్కడో వినుకొండలో ఉంటుంది. తను నా దగ్గరకు వస్తూ ఉంటుంది, వెళుతూ ఉంటుంది, నిరంతరం ఫోన్ టచ్లో ఉంటుంది. సో మొన్న మేము రత్నశ్రీ గారు నేను ఒక ఏ ఊరండి వెళ్ళాం, మోతడక. అక్కడి నుంచి నాకు ఒక అప్లికేషన్ పెట్టాడు ఒక ఆయన హాస్పిటల్ బెడ్ నుంచి. నాకు ఇద్దరు పిల్లలండి, యాక్సిడెంట్ అయిపోయింది, నా భార్య స్పాట్లో చచ్చిపోయింది, నాకు చెయ్యి తీసేశారు, ఒక కాలే ఉంది, వీల్ చైర్ మీద ఉన్నాడు, ఇద్దరు ఆడపిల్లలు రాజ్యలక్ష్మి, సింధూర. ఆ బిడ్డలు ఎలా చదివిస్తాడు ఆయన, వికలాంగుడు అయిపోయాడు. అమ్మాయి 10th వచ్చింది, ఇంకో పాప 9th వచ్చింది. ఎవరో ఒకడు మానవతావాదులు ఆదుకోకపోతే, చేయూతనివ్వకపోతే ఆ బిడ్డల భవిష్యత్తు ఏమైపోతుంది, తల్లి లేని పిల్లలు. ఆయన నాకు హాస్పిటల్ బెడ్ నుంచే నా వాట్సాప్ ఒక లెటర్ పెట్టాడు. నేను ఇమీడియట్ గా నా గుంటూరు పర్యటనకు వచ్చాను. నేను ముందు ఆయన కలవక ముందే నేను 20,000 పంపించాను ఆయనకి. పంపించే ముందు ఇద్దరు ఆడపిల్లలే చదువు ఎక్కడ ఆగకుండా చూడండి, వాళ్ళు చదివించండి, ఎంతవరకు చదువుతారంటే వాళ్ళు చదువుతారు. తర్వాత నేను గుంటూరు పర్యటనకు వచ్చినప్పుడు తను తీసుకుని ప్రత్యూష సుబ్బారావు గారిని తీసుకుని ఆ ఊరు వెళ్ళాను, హై స్కూల్కి వెళ్ళాను. ఆ ఇద్దరు పిల్లల్ని కలిశాను, వాళ్ళకి హామీ ఇచ్చాను, వాళ్ళకి కొంత పాకెట్ మనీ అరేంజ్ చేశాను, వాళ్ళకి కావాల్సిన గ్రోసరీస్ కానీ నెసెసిటీస్ అన్ని కూడా తను అరేంజ్ చేయమని రత్నశ్రీ గారిని చెప్పి నేను ఆ పిల్లలు బాగోగులు చూస్తాను. అంటే ఇది కనీసం మానవ ధర్మం అండి. ఇది సావిత్రిబాయి పూలే ట్రస్ట్ మేము పెట్టినందుకు, ఆ తల్లి రుణం తీర్చుకుంటున్నందుకు కనీసం మానవతా ధర్మం అనుకుంటున్నాను. అలా కష్టంలో ఉన్న బిడ్డల్ని చదివించడం, ఆదరించడం అనేది మాది ఫస్ట్ కార్యక్రమం అండి. ఫస్ట్ ఇంపార్టెన్స్ నేను ఎడ్యుకేషన్కి ఇచ్చాను. సెకండ్ ఏంటంటే టోటల్ బాడీ డొనేషన్. చనిపోతాం ఎందుకు, పిడికెడు బూడిదైపోవటం, మనం మట్టిలో కలిసి పురుగులు పెట్టేయడం ఎందుకు? మహోపకారం చేయగలిగిన గొప్ప అవకాశం మన మానవ దేహానికి ఉంది చనిపోయిన తర్వాత కూడా. ఆ అవయవ దానం చేయండి, శరీర దానం చేయండి, నేత్రదానం చేయండి అనేది వినటానికి మీకు ఈవేళ సిద్ధపడుతున్నారు. కానీ ఒకప్పుడు వినటానికి కూడా సిద్ధపడలేదు. కానీ ఈ రోజున మీలాంటి సమాజాన్ని ఇష్టపడే ప్రేమికులు నన్ను పిలవటం నాకు చాలా సంతోషిస్తుంది. వసుదైక కుటుంబం మనందరిది. ఇప్పుడు వేళ మనకి ఎటువంటి స్వార్థపరత్వం లేనివాడు. మన మనసుకి ఇవ్వటం తెలుస్తుంది తప్ప సమాజం నుంచి తీసుకోవడం తెలియదు. మనకున్నది అది ఇవ్వటంలో ఉన్న ఆనందం తిరిగి తీసుకోవడం ఎప్పుడూ ఉండదండి. ఇచ్చేద్దాం, మనకి ఏది ఉంటే ఏమైనా పట్టుకెళ్ళిపోతామా మనం? ఏమీ పట్టుకెళ్ళలేదు. నా పిల్లలకి నేను చెప్పాను, నేను చనిపోయిన తర్వాత నా అకౌంట్ ఓపెన్ చేసి చూస్తే ఒక 10 రూపాయలు కూడా ఉండవు. 10 రూపాయలు నా అకౌంట్లో మిగిలిందంటే ఇంకా నేను ఏదో దాచుకున్నానని లెక్క. అమ్మ నువ్వేమీ మిగల్చగల, మీకు ఏది సొంతం వస్తే సంతోషిస్తే ఆ పని చేయండి అని నా పిల్లలు చెప్పారు. నా హస్బెండ్ చూసుకుంటాడు నన్ను, నా టికెట్లు, నాకు రాను పోను అన్ని వాళ్ళే చూసుకుంటారు. నేను ఇంటికి వెళ్తే నాకు తిండి పెడతారు, నా సదుపాయాలు చూస్తారు. ఎందుకంటే కుటుంబం అంతా చేయక్కర్లేదు, కుటుంబం తరపున మీరు చేస్తున్నారు సమాజానికి సేవ. మేము మీ అందరికీ మేము మీకు సపోర్ట్ చేస్తామని చెప్పేసి నా పిల్లలు రత్నశ్రీ ఎక్కువ వస్తారు తెలుసు. సంక్రాంతికి ముందు నా కూతురు వెళ్ళిపోయింది లండన్, ఆవిడ తన కాన్ఫరెన్స్ ఉండి నా దగ్గర చదివి ఆడపిల్లలు మొత్తానికి బట్టలు కొనేసి వెళ్ళిపోయింది నా కూతురు. నా కూతురు తను చేయగలిగిన సహాయం, డాక్టర్ కాబట్టి, ఒక అసిస్టెంట్ ప్రొఫెసర్ కాబట్టి నెలకు 1,00,000 రూపాయలు తను ఎర్న్ చేయగలిగిన పరిస్థితులు ఉంది కాబట్టి పిల్లలందరికీ బట్టలు కొంటుంది. నా దగ్గర చదివే ఆడపిల్లలందరికీ కూడా ఫీజులు కడుతుంది. ఒక PhD scholar applied maths tribal అమ్మాయి నా దగ్గరే ఉండి ఇప్పుడు ఆంధ్ర యూనివర్సిటీలో అప్లైడ్ మ్యాథ్స్ని PhD చేస్తుంది. తన ఫీజులన్నీ తను కడుతూ ఉంటుంది. ఇట్లా నా పిల్లలు కూడా చేతనైన సమాజం చేస్తారు. మనం చేస్తే పిల్లలు చేస్తారు, మనమే కదా వాళ్ళకి ఆదర్శం. మనం మంచి చేస్తే ఆ మంచి మళ్ళీ మనకి ఏదో రూపంలో వాళ్ళకి తిరిగి వస్తుంది మన పిల్లల రూపంలో. సో మిత్రులారా, మీకు అన్ని తెలియని విషయాలు కాదు, తెలిసినవే. ఇవ్వండి. చచ్చిపోయిన తర్వాత మనకి ఏం జరుగుతుందో తెలియదు కదా. ఎందుకు ఈ మానవ దేహం మీద మనకు వ్యామోహం ఎందుకు? ఇంకా నిర్జీవం అయిపోతుంది, కత్తిలా అయిపోతుంది. కానీ దానికి కూడా ఒక విలువ ఉంది, మహత్తరమైన విలువ ఉంది. మీకు ఒక్క ఎగ్జాంపుల్ చెప్పి నేను ముగిస్తాను. ఒక ఆయన ఉన్నారు, డాక్టర్ గారిని, సతీష్ గోరే ఆయన పేరు. ఆయన ఆంధ్ర మెడికల్ కాలేజీకి వచ్చాడు ఒక రోజున. నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, ప్రిన్సిపాల్ గారు చెప్పారు, ఒక ప్రిన్సిపాల్ వచ్చారమ్మా. అప్పటికి నేను 100 అబవ్ బాడీస్ని ఆంధ్ర మెడికల్ కాలేజీకి ఇచ్చాను. భారతదేశంలో ఎక్కడా కూడా ఒక బాడీ బ్యాంక్ లేదు, కానీ ఆంధ్ర మెడికల్ కాలేజీలో ఉంది. ఎందుకంటే మేము అక్కడ ఉద్యమాన్ని స్టార్ట్ చేస్తాం. నా చేతుల మీదుగా వందల మంది ఈ లబ్ధ ప్రతిష్ఠ లేని వ్యక్తులు చనిపోతే నా బాడీస్ అని మేము అక్కడ ఇస్తే వాళ్ళకు రిజర్వ్ పెట్టారు, బ్యాంక్, బ్లడ్ బ్యాంక్ లాగా, I bank లాగా బాడీ బ్యాంక్ ఉంది అక్కడ. ఆ సతీష్ గోరే అని ఆయన ఆ బ్యాంక్ ఉపయోగం ఏంటో తెలుసా? ఈ సతీష్ గోరే గారు వచ్చి ఆర్థోపెడిక్ సర్జన్స్ ఎంతమంది ఉన్నారో ఆయన సెలెక్ట్ చేసుకుని కొంతమందిని ఆల్ ఇండియా లెవెల్లో డాక్టర్లు పిలిచాడు. ఒక వారం రోజుల పాటు ఆయన వర్క్ షాప్ రన్ చేశారు. ఎందుకంటే ఈ ఉద్యమానికి ఆదరణ కాబట్టి అక్కడ ఎటువంటి ప్రయోగాలు జరుగుతున్నా నన్ను పిలుస్తారు, నేను వెళ్ళి చూసి వస్తాను. నేను వెళ్ళి చూశాను. ఆ బాడీస్ అన్నింటినీ పడుకోబెట్టారు వాళ్ళు చక్కగా. ఒక స్పైనల్ కార్డ్ ఆపరేషన్ చేయాలండి, ఏం చేస్తారు డాక్టర్లు మనకు తెలిసింది ఎప్పటి వరకు. స్పైనల్ కార్డ్ ఆపరేషన్ అంటే ఏంటి? వెన్నుపూసకి సర్జరీ చేయటం అంటే కనీసం ఒక 2-3 నెలలైనా మనం బెడ్ మీద ఉండిపోవటమే కదా. మనకు అన్ని బెడ్ మీదే అందించాలి. అక్కడ స్నానానికి కూడా చేయలేము, వెళ్ళలేము, బాత్రూమ్ కూడా వెళ్ళలేము. మనకి సర్జరీ అంటే అంత మేజర్ సర్జరీ, స్పైనల్ కార్డుకి నడానికి ఆపరేషన్ అంటే. అట్లాంటి ఆపరేషన్ని ఈ బాడీస్ మీద ఆయన ప్రయోగాలు చేసి డాక్టర్లకు అందరికీ నేర్పి 3 డేస్లో స్పైనల్ కార్డ్ ఆపరేషన్ అయిపోతే నడిచి వెళ్ళిపోయే విధంగా ఆయన తర్ఫీదు ఇచ్చాడు అక్కడ. అంటే 3-3 రోజుల్లో స్పైనల్ కార్డు మీద ఆపరేషన్ అయితే చిన్న బటన్ హోల్ సిస్టమ్ లాగా, లాప్రోస్కోపిక్ సిస్టమ్ లాగా ఆయన ఆపరేషన్ చేయడం నేర్పేశాడు డాక్టర్లందరికీ. ఇప్పుడు ఈవేళ మనకి మేజర్ ఆపరేషన్ కాదు నడానికి ఆపరేషన్ అంటే అన్ని ఆపరేషన్ లాగా అది కూడా ఒక స్మాల్ ఆపరేషన్ అయిపోయింది. ఇది ఎలా జరిగింది? వాళ్ళు ప్రాక్టికల్ చేయటానికి, ఆధునిక వైద్య రంగ పరిశోధనలు ఏవైనా ఉంటే, శస్త్రచికిత్సలు ఏవైనా ఉంటే నేర్చుకోవటానికి ఒక పరిశోధనాగారంగా ఉపయోగపడుతున్నాయి మన బాడీ, మనం ఇచ్చిన బాడీస్ అనమాట. కాబట్టి ఇది ఎంతో మహోపకారం చేస్తుంది వైద్య రంగానికి. తద్వారా మానవాళికే కదా, తిరిగి మనకే కదా ఉపయోగం జరుగుతుంది డాక్టర్లు నేర్చుకుంటుంటే. ఇంతటి మహత్తరమైన అవకాశం. సో ఇంకొక చిన్న విషయం, ఈ శరీర అవయవదాన ఉద్యమాన్ని మేము స్టార్ట్ చేసిన కొత్తలో ఆడవాళ్ళు అందరూ ముందుకు రారు, ఆడవాళ్ళు ఎక్కువ చావు కబుర్లు వినటానికి ఇష్టపడరు, అశుభం అనుకున్నారు. కానీ దాన్ని అపప్రదని తొలగిస్తూ 2010లో ఒక ఆమె నాకు ఫోన్ చేశారండి. అవయవదానం చేసే దానికి ఆవిడ ఎలా నాంది పలికారో చెప్పడానికి, అంటే టోటల్ బాడీ చేస్తున్నప్పుడు దాకా బ్రెయిన్ డెడ్ అయితే అవయవాలు దానం చేయమని చెబుతున్నాం. కానీ అప్పటి వరకు ఒక్క బ్రెయిన్ డెడ్ నుంచి ఒక అవయవ దానం చేయడం ఒక కేసు కూడా 2010 వరకు మన ఇండియాలో నమోదు కాలేదు. ఫస్ట్ ఒక ఉమెన్ ఎట్లాగ ఇన్స్పిరేషన్ అయ్యారనేది చెప్పడానికి కోసం చెప్తున్నాను సోదరి మళ్ళా. అంటే మన తల్లులు తలుసుకుంటే మాతృత్వం యొక్క విలువ తెలిసిన వాడు, ఒక బిడ్డకి జన్మనివ్వటానికి మనం పడే నరకయాతన, ఇంకొక తల్లి బిడ్డ కోల్పోతున్నప్పుడు అనుభవించే గర్భశోకం ఎలా ఉంటుందో మనకు తెలిసిన వాళ్ళం మనం. కాబట్టే ఈ పని మనం చేయగలిగాము అని అనుకుంటా. అది మనకు మాత్రమే అందులో ఉన్న ఆర్ద్రత, దయ, కరుణ, ఆ జనరేషన్ని అంటే మనం బిడ్డలు బర్తిచ్చేటప్పుడు పడే యాతన మనం అనుభవించాం కాబట్టి దీన్ని ఇంత సున్నితమైన విషయాన్ని ఇంత మానవీయంగా మలుచుకోగలగటానికి ఆడవాళ్ళు నాకు ఎలా సహకరించారని చెప్పడానికి ఈ చిన్న ఎగ్జాంపుల్ చెబుతున్నా. ఆ తల్లి ఇప్పుడు ఈవేళ జీవన్దాన్ ట్రస్ట్ వచ్చింది కదా మనకి, ఇందాక ఎయిర్లైన్స్, గ్రీన్ క్యారిడార్లు, ఈ జీవో ఎలా వచ్చిందో చెప్పడానికి ఎగ్జాంపుల్ చెబుతున్నా. ఆమె నాకు ఉదయాన్నే, నేను అచ్యుతాపురం మండలంలో పనిచేస్తున్నాను చిన్న గ్రామంలో, ఆవిడ ఫోన్ చేశారు నాకు, మేడం మీరు సీతామహాలక్ష్మి ఫోన్ అన్నారు. నిజమే, నేను సీతామహాలక్ష్మి అమ్మ. మేడం మీరు ఆంధ్రజ్యోతి నవ్యాలు ఒక దేహం 18 జీవం అనే ఆర్టికల్ రాశారు, అంటే ఇంటర్వ్యూ చూశాను, మీ నెంబర్ అందులో వచ్చింది మేడం, నేను దాచుకున్నాను, ఆ నెంబర్ నాకు ఇలా ఉపయోగపడుతుందని అనుకోలే, అందుకే చేస్తున్నానమ్మా అన్నారు. చెప్పండి ఏం చేయాలని నేనంటే, నా కొడుకు చనిపోతాడట ఇప్పుడే డాక్టర్లు చెప్పారమ్మా, కానీ నా కొడుకు చనిపోకూడదు, నా కొడుకు బతుకుండాలి. ఆ బతుకుండాలి అంటే నేను డే అండ్ నైట్ నిద్రపోలా, అలా అదే పనిగా సీఎం డాష్ బోర్డుకి, ఎడ్యుకేషన్ మినిస్టర్కి, డిఎం అండ్ హెచ్ఓకి, అలాగే ఇక్కడ ఉన్న ప్రిన్సిపల్ సెక్రటరీస్కి, అట్లాగే కేంద్రంలో ఉన్న కేంద్ర ప్రిన్సిపల్ సెక్రటరీస్కి, కేంద్ర క్యాబినెట్ సెక్రటరీకి, కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రికి, ఈ నోటా వాళ్ళకి, ఎయిమ్స్లో ఉన్న వాళ్ళకి, ఎంతమందికి వీలైతే అంతమందికి ఈ టెలిగ్రాములు, అసలు మెయిల్స్ పెట్టడం, ఫోన్లు చేయటం, అదే పనిగా డే అండ్ నైట్ ప్రయత్నం చేస్తే మొత్తానికి కదిలేరు, యంత్రాంగం కదిలేదు. ఏంటి విషయం అని అడిగారు, చెప్పాను. వచ్చి బిడ్డ అవయవాలు దానం చేయండి, మీరంతా కలిపి ట్రాన్స్ప్లాంటేషన్ చేయండి, చేస్తే ఆ బిడ్డ బతుకుంటాడు, ఇది తల్లి కోరిక. కదిలొచ్చారు. మొత్తానికి 2-3 రోజులు లేట్ అయినా ఆ పిల్లవాడి యొక్క అవయవాల్ని ఆ తల్లి కోరిక మేరకు ఒక 80 అడుగులకి ప్రాణం పోసాడు ఆ కుర్రాడు. ఆ తర్వాత మీరు చూసే ఉంటారు, ఇప్పుడు గుర్తొస్తుంది ఆ అబ్బాయి యొక్క ఫోటోతోటి, ఆ తల్లిదండ్రులు ఇద్దరు ఫోటోతోటి సాయి కృష్ణ సదా స్మరామి అని చెప్పేసి మెయిన్ పేజీలో పతాక శీర్షికల్లో వచ్చింది. పుట్టెడు దుఃఖంలో కూడా అంతులేని ఔదార్యం అని చెప్పేసి ఆ తల్లిదండ్రులు ఆ 12 ఏళ్ల బాబు ఫోటో వచ్చింది. అన్ని పేపర్లు రాశాయి, నా గురించి కూడా రాశారు. నేను చేసిన ప్రయత్నాలు, సావిత్రిబాయి పూలే ట్రస్ట్ పడ్డ కష్టం, ఆ పిల్లవాడిని పునర్జీవితం చేస్తాం. ఆ అబ్బాయి బతికే ఉన్నాడు. ఆ అబ్బాయిలో ఉన్న అవయవాలన్నీ తీసుకుని మరణశయ్య మీద ఉన్న వాళ్ళు ఎంతమంది అయితే బతుకున్నారో అంతమందిలో సాయికృష్ణ బతికే ఉన్నాడు. అంతమందిలో ఆయన చిరంజీవిగా నిలబడ్డాడు. ఆవిడ ఆ తల్లి ఎలాంటి మాట అందో ఇప్పటికీ నాకు చెవుల్లో గింగురం అంటూ ఉంటారు. నా ఇంట్లో ఒక దీపం ఆరిపోతుంది, నిజమేనమ్మా, నా బిడ్డ చనిపోతున్నాడు, కానీ ఒక 10 మంది కుటుంబాల్లో నా బిడ్డ దీపం అవుతున్నాడు కదా, దీపమే వెలుగుతున్నాడు కదా, 10 మంది తల్లుల కళ్ళల్లో ఆనందాన్ని నింపుతున్నాడు కదా నా బిడ్డ, ఇంతకంటే పరమాత్మే ఉంటుంది, నా బిడ్డ బతికేడమ్మా, నువ్వు చేసింది ఉపకారం చాలా. ఆవిడ బందా కామేశ్వర, ఆవిడ ఒక సెకండ్ గ్రేడ్ టీచరు, చోడవరం మండలంలో జుత్తాడనే గ్రామంలో పనిచేస్తున్నారు. ఆవిడ ఇప్పటికీ టీచరు. ఆవిడకు ఇంకో బిడ్డ ఉన్నారు కాబట్టి ఆ బిడ్డ ఇంకా సర్వస్వం అని చెప్పేసి ఆ తల్లిదండ్రులు ఆ బిడ్డను పెంచుకుంటున్నారు. సాయి కృష్ణ మాత్రం అవయవదానం చేసి అమరజీవి అయిపోయాడు. ఆయన తర్వాత నేను పట్టుకున్నాను ఈ ప్రభుత్వాన్ని, గట్టిగా పట్టుకున్నాను. ఒక 3 ఏళ్ళు నాన్ స్టాప్గా అధికారులు కానీ ప్రభుత్వాలు కానీ నిద్రపోనలేదు మేము. అలా నిద్రపోనివ్వకుండా ముఖ్యమంత్రి వెంటబడి వెంటబడి ఈ జీవనదానం అనే యాక్ట్ని 2013లో తీసుకురావడం జరిగింది. ఆ జీవనదానం అనే యాక్ట్ వచ్చిన తర్వాతే ఇవన్నీ వచ్చేసాయి మనకి. ఇంక ఇప్పుడు మనం ఒక ఫోన్ కాల్ చాలు కదా, ఒక ఫోన్ కాల్ చేస్తే టీమ్ ఆఫ్ డాక్టర్లు వచ్చేస్తారు, పరుగు పరుగున వస్తారు, గ్రీన్ క్యారిడార్లు వచ్చేస్తాయి. ఓ ఏ విఐపికి అంత ట్రీట్మెంట్ ఉండదు, మొత్తం రోడ్లన్నీ బ్లాక్ చేసేస్తారు. ఆ 4 గంటల్లో గుండె వెళ్ళిపోవాలి, ఒక చోట నుంచి ఇంకో చోట ఫ్లై అవ్వాలి. అంటే ఈ గుండెని తొలగించిన తర్వాత ఇంకొక 4 గంటలు వేరే వాళ్ళ గుండెలో అమరిపోవాలి, ఆ గుండెకి ప్రాణాన్ని అక్కడ ప్రతిష్ఠింప చేయాలి. అంటే దానికి లైఫ్ స్పాన్ 4 అవర్స్ ఉంటుంది. అట్లాగే కిడ్నీకి కానీ, లివర్కి కానీ, పాంక్రియాసిస్ కానీ అన్నిటికి కూడా లైఫ్ స్పాన్ ఉంటుంది అక్కడ. అవి బతుకుంటాయి. ఆ బతుకున్న లోపులోనే మనం వాటిని ట్రాన్స్ప్లాంటేషన్ చేసేయాలి. అదే మనం అంత విలువైన అవయవాలని, ప్రాణదానం చేసే అంత అవయవాలని మనం మట్టిలో కలిపేస్తే ఏమవుతుంది, ఎవరికి ఉపయోగపడుతుంది? ఆలోచించండి ఫ్రెండ్స్. మీరందరూ కూడా హృదయం ఉన్నవాళ్ళు, ప్రేమ ఉన్నవాళ్ళు, గుండెల నిండా సమాజం కోసం ఏదో ఒకటి చేయాలని తపన పడుతున్న వాళ్ళు. మనం కాకపోతే ఎవరు చేస్తారు? మన చావును కూడా పణంగా పెడతామే. ఈవేళ వేరే వాళ్ళ యొక్క గర్భశోకాన్ని నివారించి వేరే తల్లుల యొక్క కళ్ళల్లో ఆనందాన్ని నింపడానికి మాతృముద్రగా మనకే సాధ్యమైంది. ఈ జీవనాన్ని యాక్టివ్ తీసుకొచ్చింది సావిత్రి ఎడ్యుకేషన్ చారిటబుల్ ట్రస్ట్.
సదస్సు అనంతరం తమ్ముడు కృష్ణారావు గారు, ఎం విజయలక్ష్మిలు ఆత్మీయ సత్కారం చేశారు. తదుపరి రాఘవేంద్ర చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకురాలు పి కృష్ణకుమారి మరియు సాధనా చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకురాలు పిడతల రమాదేవీల కార్యాలయాలను సందర్శించారు. వారి ఆత్మీయ సత్కారం కూడా స్వీకరించారు. సీతామహాలక్ష్మి గారు స్పెక్ తరపున పి కృష్ణకుమారి గారికి, రమాదేవి గారికి, అమ్మాయిలకి ఉచితంగా కరాటే క్లాసెస్ నేర్పిస్తున్న చైతన్య దీప్తికి ఎన్నో గోల్డ్ మెడల్స్ మరియు 350 అవార్డులు సాధించిన ఒక క్రీడాకారిణికి మరికొందరికి ఆర్థిక సహాయం చేయడం జరిగింది.